Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం ఇంగ్లీష్లో వేర్తో మనం అడిగేటటువంటి ప్రశ్నల గురించి తెలుసుకోబోతున్నాం. మీరు చూస్తున్నారు Nihali Spoken English live class. Right friends, ఇక క్లాస్లోకి వెళ్దాం. వేర్తో మనం అడిగే ప్రశ్నల గురించి కొన్ని ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. మీరు ఎక్కడ పనిచేస్తారు? ఎలా చెప్తాను చెప్పండి. మీరు ఎక్కడ పనిచేస్తారు? మీరు ఎక్కడ పనిచేస్తారు అని చెప్పాలి. ఎలా చెప్తాం? మీరు ఎక్కడ పనిచేస్తారు? Where do you work? Where do you work? మీరు ఎక్కడ పనిచేస్తారు? ఎక్కడ నుండి మీరు పుస్తకాలు కొంటారు? ఎక్కడ నుండి మీరు పుస్తకాలు కొంటారు? ఎలా చెప్తాం? ఎక్కడ నుండి మీరు పుస్తకాలు కొంటారు? సో ఇవన్నీ కూడా ఈ క్లాస్లో వేర్ అనే క్వశ్చన్ వర్డ్తోనే మనం ప్రశ్నలు అడుగుతుంటాం అనమాట. సో ఎక్కడ నుండి మీరు పుస్తకాలు కొంటారు అని మిమ్మల్ని ఎవరైనా అడిగారు అనుకోండి, మీరేం చెప్తారు? Nihali Spoken English పుస్తకాలు తీసుకుంటాం. సో ఇట్లాగా మనం మాట్లాడుతుంటాం కదా, సో అట్లాగా మీరు ఎక్కడ నుండి పుస్తకాలు కొంటారు? Where from do you buy books? Where from do you buy books? Where from do you buy books? అట్లా చెప్పేసి మీరు ఎక్కడ నివాసం ఉంటున్నారు? లేకపోతే మీరు ఎక్కడ నివసిస్తున్నారు? మీరు ఎక్కడ నివసిస్తున్నారు సో అని మిమ్మల్ని ఎవరైనా అడిగినప్పుడు మీరు వెంటనే ఎలా చెప్తాం? మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ చెప్పేస్తాం కదా. సో అట్లాగా మీరు ఎక్కడ నివసిస్తున్నారు? Where are you residing? Where are you residing? Where are you residing? మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు?
మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going now? Where are you going now? Okay, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. నేను మిమ్మల్ని ఎక్కడ కలవగలను? నేను మిమ్మల్ని ఎక్కడ కలవగలను? Where can I meet you అని చెప్పేసేయండి. Where can I meet you, right? మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? Where is your son? Where is your son? మీ అబ్బాయి ఎక్కడున్నాడు? ఇప్పుడు మీరు నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళదలిచారు? ఇప్పుడు మీరు నన్ను ఎక్కడికి లేకపోతే ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఎలా అయినా చెప్పుకోండి. ఇప్పుడు మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? Where do you want to take me now? Where do you want to take me now అని చెప్పేసేయండి. Where do you want to take me now, right? ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. తాజ్ మహల్ ఎక్కడ ఉంది? తాజ్ మహల్ ఎక్కడ ఉంది? Where is the Taj Mahal? Where is the Taj Mahal?
Where is the Taj Mahal? Right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. నీవు నన్ను ఎక్కడికి తీసుకుపోగలవు? నీవు నన్ను ఎక్కడికి తీసుకుపోగలవు? లేకపోతే నువ్వు నన్ను ఎక్కడికి తీసుకుపోగలవు? నీవు నన్ను ఎక్కడికి తీసుకుపోగలవు? ఎలా చెప్తాం? Where can you take me? Where can you take me? Where can you take me? Right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. మీరు ఎక్కడుంటున్నారు? మీరు ఎక్కడ ఉంటున్నారు? ఎలా చెప్తాం? మీరు ఎక్కడ ఉంటున్నారు? Where are you putting up? Where are you putting up? Where are you putting up? So పిల్లలు అడుగుతుంటారు సింహం ఎక్కడుంది అని. సో సింహం ఎక్కడ ఎక్కడుండేది? సో మనం జూలో చూస్తూ ఉంటాం, లేకపోతే అడవిలో ఉంటుంది. సో అట్లాగా ఇంతకుముందు ఇక్కడ ఉండేది, జూలో ఉండేది అని చెప్తుంటాం కదా. సో అట్లాగా సింహం ఎక్కడ ఉండేది? సింహం ఎక్కడ ఉండేది ఎలా చెప్తాం? Where was the lion? Where was the lion? సింహం ఎక్కడ ఉండేది? మీరు అతనిని ఎక్కడ కలుసుకున్నారు? మీరు అతనిని ఎక్కడ కలుసుకున్నారు? మీరు అతన్ని ఎక్కడ కలుసుకున్నారు? Where did you meet him? Where did you meet him అని చెప్పేసేయండి, సరిపోతుంది. Where did you meet him?
Where did you meet him? Right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇలా ఎన్ని ప్రశ్నలైనా మనం తయారు చేసుకోవచ్చు, అడగవచ్చు అనమాట. తప్పు ఎక్కడుంది? తప్పు ఎక్కడ ఉంది? ఎలా చెప్తాం? తప్పు ఎక్కడుంది? Where is the fault? Where is the fault? Where is the fault? తప్పు ఎక్కడుంది? అప్పుడు అతడు ఎక్కడున్నాడు? అప్పుడు అతడు ఎక్కడున్నాడు? అప్పుడు అతడు ఎక్కడున్నాడు? Where was he at the where was he at that time? Where was he he at that time అని చెప్పేసి. అప్పుడు అతడు ఎక్కడున్నాడు? Where was he at that time? He at that time. ఆ టైంలో అతడు అప్పుడు ఎక్కడున్నాడు? Okay right. So అట్లాగే నిజం ఎక్కడుంది? ఈ రోజుల్లో నిజం అనేది ఎక్కడా లేదు. సో అంతా అబద్ధాలే మాట్లాడేస్తారు. నిజం ఎక్కడుంది? నిజం ఎక్కడుంది? Where is the truth? Where is the truth? నిజం ఎక్కడుంది? సో అట్లా చెప్పుకోవచ్చు, లేకపోతే ఇంకో రకం కూడా చెప్పుకోవచ్చు మనం. Where lies the truth? అన్నీ అబద్ధాలే ఉన్నాయి, ఎక్కడుంది నిజం? ఓకే, సో అట్లా వేర్ లైస్ the truth ఇలా అయినా చెప్పుకోవచ్చు. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇట్లా మనం చాలా ప్రశ్నలు తయారు చేసుకొని మాట్లాడుకోవచ్చు అనమాట. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అట్లాగే మీలో ఎవరైనా సరే ఇంకా మన Nihali spoken English one ten books pack తీసుకున్న వారు ఉన్నట్లయితే ఇక లేట్ చేయకుండా వెంటనే మన Nihali spoken English one ten books ప్యాక్ని తీసేసుకొని ఈ అందరూ కూడా ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వండి. సో మీకు వన్ టెన్ బుక్స్ ప్యాక్ యొక్క డీటెయిల్ చెప్తానండి. వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది, ఐదు వేలు అవుతుంది. సో నూట పది బుక్లు వస్తాయి. సో ఈ వన్ టెన్ బుక్స్ ప్యాక్ వచ్చేసి మొత్తం పది కోర్సులకు సంబంధించినటువంటి బుక్స్ ప్యాక్. సో అట్లాగే సో టెన్ కోర్సెస్ ఏమేమి ఉంటాయంటే one day spoken English course one వీక్ది, తర్వాత fifteen days spoken English course, తర్వాత twenty one days spoken English course, so అట్లాగే thirty days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే ఫార్టీ ఫైవ్ డేస్ది, తర్వాత sixty days spoken English course సంబంధించిన బుక్స్ అన్నీ వస్తాయి. సో అట్లాగే త్రీ మంత్స్ కోర్స్కి సంబంధించిన బుక్స్ మొత్తం వచ్చేస్తాయి. సో అట్లాగే మీకు సిక్స్ మంత్స్ కోర్స్కి సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే వన్ ఇయర్ కోర్స్కి సంబంధించిన బుక్స్ అన్నీ వస్తాయి. అంటే మీరు వన్ టెన్ బుక్స్ ప్యాక్ను ఒకసారి తీసుకున్నట్లయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ పెట్టి ఈ పది కోర్సులకు సంబంధించిన బుక్స్ అన్నీ వస్తాయి. సో మీరు విడివిడిగా తీసుకున్నట్లయితే మీకు చాలా అమౌంట్ ఎక్కువ అవుతుంది అనమాట. సపోజ్ ఇప్పుడు థర్టీ డేస్ తీసుకుంటే మీకు వెయ్యి రూపాయలు అవుతుంది. సో ట్వంటీ వన్ డేస్ తీసుకుంటే మీకు వెయ్యి రూపాయలు అవుతుంది. ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకుంటే వెయ్యి రూపాయలు అవుతుంది. సో అట్లాగే మీరు సిక్స్టీ డేస్ తీసుకున్నారనుకోండి పదహైదు వందల రూపాయలు అవుతుంది. మీకు ఈ నాలుగు కోర్సులు తీసుకుంటేనే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో అప్పుడు మీ కోర్సులన్నీ మిస్ అవుతారు మీరు. సో అట్లా లేకుండా మీరేం చేయాలంటే so one ten books pack తీసుకున్నారనుకోండి ఒకేసారి వచ్చేస్తాయి. అంటే ఇంకా మళ్ళీ ఇవన్నీ సపరేట్గా కొనాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కూడా మొత్తం వచ్చేస్తాయి ఒకేసారి. మొత్తం ఈ పది కోర్సులకు సంబంధించినటువంటి బుక్స్ ప్యాక్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో మళ్ళీ మళ్ళీ మీరు తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఒకసారి వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకుంటే ఈ కోర్సులో ఏ బ్యాచ్ నడుస్తున్నా సరే మెటీరియల్ మీ దగ్గరే ఉంటుందన్నమాట. ఓకే రైట్. సో అట్లాగే మీరు పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే ఇంతకుముందు మనం థర్టీ టూ బి జీబీ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు సిక్స్టీ ఫోర్ జీబీ ఇస్తున్నాము. అమౌంట్ మాత్రం సేమ్ ప్రైజే. So sixty four G B two in one pen drive అనమాట. ఈ పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే సి టైపు ఏ మొబైల్కైనా మీకు ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఈ పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే మీకు two thousand five hundred rupees అవుతుంది. సో ఈ పెన్ డ్రైవ్లో మొత్తం వీడియోలు ఉంటాయి. ఇది two in one pen drive, అంటే మీరు రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. మీకు పెన్ డ్రైవ్ కూడా నేను చూపిస్తాను. ఒకవైపు మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు, ట్యాబ్కి యూజ్ చేసుకోవచ్చు, ఇంకోవైపు మీరు పెన్ డ్రైవ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో మీరు పెన్ డ్రైవ్ తీసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో మీరు ఏంటంటే కొంతమంది బుక్స్ ఒకసారి, పెన్ డ్రైవ్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటారు. విడివిడిగా తీసుకుంటే మీకు seven thousand five hundred rupees అవుతుంది. ఓకే, అట్లా లేకుండా మీరు ఏం చేయాలంటే రెండింటిని కలిపి ఒకేసారి తీసుకోవాలి. దీన్నే మనం టోటల్ ప్యాక్ అంటాం. ఈ టోటల్ ప్యాక్ తీసుకుంటే మీకు సిక్స్ కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే వన్ టెన్ బుక్స్ వస్తాయి, ప్లస్ ఒక thirty two G B two in one pen drive అనేది రావడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది మీకు ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ సేవ్ అవుతుంది ఒకేసారి టోటల్ ప్యాక్ తీసుకోవడం వల్ల. విడివిడిగా తీసుకుంటే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. టోటల్ ప్యాక్ తీసుకోవడం వల్ల మీకు కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది. ఓకే సార్, మరి నేను టోటల్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇది ఎలా పర్చేజ్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. సో చాలా సింపుల్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, seven zero seven five seven nine three seven one nine, ఇది నా పర్సనల్ మొబైల్ నెంబర్ అనమాట. మీరు ఇదే మొబైల్ నెంబర్కి గూగుల్ పే కానీ లేదా ఫోన్పే కానీ చేసేసి మీరు ఏదైతే total pack amount six thousand rupees పంపింటారో Google pay ద్వారా కానీ లేకపోతే ఫోన్పే ద్వారా కానీ మీరు total pack amount six thousand rupees పంపినటువంటి స్క్రీన్ షాట్ ఏదైతే ఉంటుందో ఆ స్క్రీన్ స్క్రీన్ షాటు తర్వాత మీ యొక్క అడ్రస్ అన్నమాట.
రెండు కూడా మీరు amount six thousand rupees amount పంపినటువంటి స్క్రీన్ షాటు, మీ అడ్రస్ రెండు కూడా మళ్ళీ ఇదే నంబర్కి అనమాట, seven zero seven five seven nine three seven one nine ఇదే నంబర్కి వాట్సాప్లో పెట్టేస్తే సరిపోతుంది. మీరు ఏదైతే అడ్రస్ పంపించారో ఆ అడ్రస్కు మేము ఈ టోటల్ ప్యాక్ను కొరియర్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చాలామంది ఇంకో డౌట్ అనమాట, సార్ మళ్ళీ మేము పెన్ డ్రైవ్ తెచ్చుకోవాలని. మీరేం తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, మేమే కొత్త పెన్ డ్రైవ్ను కొని ఇందులో అన్ని కోర్సుల వీడియోలు వేసి బుక్స్తో పాటుగా ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు పంపించే కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉంటుందో ఆ కొరియర్ ఛార్జ్ కూడా మాదే ఉంటుంది. కాశ్మీర్ నుంచి కేరళ వరకు మీరు ఏ స్టేట్లోనైనా ఉండండి, ఏ విలేజ్లో అయినా ఉండండి, ఇండియాలో మాత్రం ఉన్నట్లయితే కొరియర్ ఛార్జ్ మాదే ఉంటుంది. ఒకవేళ మీరు అదర్ కంట్రీలో ఉన్నట్లయితే, అంటే ఇతర దేశాల్లో ఉన్నట్లయితే మాత్రం కొరియర్ ఛార్జ్ అనేది మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఒకసారి మీకు పెన్ డ్రైవ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, నేను ఆ పెన్ డ్రైవ్ ఎలా ఉంటుందని చూపిస్తాను. ఇదనమాట SanDisk C type two in one pen drive అనమాట ఇది. సో ఇటువైపు ఏంటంటే two in one pen drive ఇది. ఇటువైపు ఏంటంటే మీకు మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు, ట్యాబ్కు యూజ్ చేసుకోవచ్చు. ఇటువైపు ఏంటంటే మీరు మళ్ళీ ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో జర్నీ చేసేటప్పుడు కార్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సిక్స్టీ ఫోర్ జీబీ చాలా ఫుల్గా వస్తుంది అన్నమాట డాటా మనకు ఇదనమాట. సో ఇటువైపు ఏంటంటే మీరు మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు, ట్యాబ్కి యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇదే పెన్ డ్రైవ్ని మీరు సింపుల్గా ఇలా అనేసి సరిపోతుంది. ఓకే, ఇలా అనేస్తే మీరు ఇటువైపు ఏంటంటే ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో జర్నీ చేస్తున్నప్పుడు కార్లో అయినా కూడా ఇచ్చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ అనమాట, సార్ ఇది ఎలా కనెక్ట్ చేసుకోవాలని. చాలా సింపుల్ అంటే మీకు ఒకసారి నేను నా మొబైల్ కనెక్ట్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్. ఇక్కడ మన మొబైల్ ఇలా ఉంటుంది కదా, సో మీరు ఎక్కడైతే ఇక్కడ ఛార్జింగ్ పెడతారో ఛార్జర్ పిన్ ఉంటుంది కదా, ఛార్జింగ్ పెట్టే పిన్ దగ్గర సింపుల్గా మీరు ఇలా కనెక్ట్ చేసేస్తే సరిపోతుంది. క్లియర్గా కనపడుతుందా మీకు? ఇలా కనెక్ట్ చేసేస్తే అయిపోతుంది. మళ్ళీ మీరు బ్లూటూత్ ద్వారా విన్ వింటూ ఉంటారు, లేకపోతే కొంతమంది హెయిర్ ఫోన్ ఇయర్ ఫోన్స్ ద్వారా వింటూ ఉంటారు. సో వినేది అయిపోయిన తర్వాత సింపుల్గా మీరు ఇలా అనేస్తే వచ్చేస్తుంది. సో ఇలా సింపుల్గా ఛార్జింగ్ పిన్ ఎక్కడ ఉందో అక్కడ మనం కనెక్ట్ చేసి ఇలా లైట్గా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. మనకి ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో అట్లా అనమాట. ఈజీగా మీరు ఛార్జర్ పిన్ ఎక్కడ పెడతారో అక్కడ కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. Two in one pen drive కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ పెన్ డ్రైవ్. మీరు రెండు విధాలుగా ఇచ్చేది, ఇటువైపు సిస్టమ్కు, ల్యాప్టాప్కు, ఎల్ఈడి టీవీకి, కార్లో ఇచ్చేసుకోవచ్చు, ఇటువైపు ట్యాబ్కు, మొబైల్కి, రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇదనమాట. రైట్ ఫ్రెండ్స్, ఇంకా టోటల్ ప్యాక్ తీసుకున్న వాళ్ళు ఇంకా మీలో ఎవరైనా ఉన్నట్లయితే, తీసుకోవాలి అనుకుంటున్నారు ఉన్నట్లయితే ఇక లేట్ చేయకుండా వెంటనే, ఇది నా పర్సనల్ మొబైల్ నెంబర్, ఎవరు కూడా లిఫ్ట్ చేయరు, మీరు డైరెక్ట్గా నాతోనే మాట్లాడతారు. ఇదే మొబైల్ నెంబర్కి మీరు seven zero seven five seven nine three seven one nine ఇదే నెంబర్కు కాల్ చేసేసి టోటల్ ప్యాక్ను వెంటనే ఆర్డర్ చేసేసుకొని ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వండి. Okay right friends, thanks for watching this video guys. Okay bye friends, next క్లాస్లో మరో అద్భుతమైన టాపిక్తో కలుద్దాం.